వేటపాలెం మండలం కొత్తపేట నారాయణ స్కూల్లో ఫస్ట్, సెకండ్ క్లాస్ విద్యార్థుల కోసం స్టూడెంట్ లెడ్ కాన్ఫరెన్స్ కార్యక్రమాన్ని శుక్రవారం ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు ఆత్మవిశ్వాసం, నాయకత్వ నైపుణ్యాలు, సామూహిక చైతన్యం పెంపొందించడమే లక్ష్యమని స్కూల్ ప్రిన్సిపాల్ శ్రీమతి నిరుపమ తెలిపారు. ఆమె మాట్లాడుతూ ఇలాంటి కార్యక్రమాలు చిన్న వయసులోనే విద్యార్థుల్లో ధైర్యం, స్పష్టత, ఆత్మ నిబద్ధతను పెంచి భవిష్యత్తులో సమాజానికి సేవ చేసే పౌరులుగా తీర్చిదిద్దుతాయని పేర్కొన్నారు. తల్లిదండ్రులు తమ పిల్లల విద్యా ప్రగతికి ప్రత్యక్షంగా తెలుసుకునే అవకాశం కలిగిందని తెలిపారు. నారాయణ విద్యా సంస్థలు గత ఏడాది నుంచే ఈ విధానాన్ని అమలు చేస్తున్నాయని ప్రిన్సిపాల్ తెలిపారు. విద్యార్థుల ప్రసంగాలు, పాటలు, నృత్యాలు, ఆటలతో తమ ప్రతిభను ప్రదర్శించి ప్రేక్షకులను అలరించారు.
I'm Nirupama, principal of Narayana School. ఈరోజు మా స్కూల్ నందు SLC student led conference program నిర్వహించడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో first class and second class పిల్లలు పార్టిసిపేట్ చేస్తారు. ఈ ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశం ఈ టర్మ్ 1 వరకు ఏవైతే సబ్జెక్ట్స్ ఉన్నాయో దానికి సంబంధించిన టీఎల్ఎమ్స్ అనేవి ప్రిపేర్ చేసి డిస్ప్లే చేయడం జరుగుతుంది. 2 క్లాసెస్కి 2 క్లాస్ రూమ్స్ అలాట్ చేయడం జరిగిందండి. అందులో ప్రతి ఒక్క స్టూడెంట్ పార్టిసిపేట్ చేసే విధంగా ప్రతి ఒక్క స్టూడెంట్కి టైం అనేది అలాట్ చేయడం జరిగింది. Half an hour, half an hour. So ఆ టైంకి అలాంగ్ విత్ పేరెంట్ ప్రోగ్రామ్కి చైల్డ్తో పాటు పేరెంట్ కూడా అటెండ్ అయ్యి వాళ్ళకి ఇచ్చిన టైం స్లాట్ ప్రకారం హాఫ్ అన్ అవర్ అలాట్ చేసిన రూమ్లోకి ఏవైతే టీఎల్ఎమ్స్ ఉన్నాయో అవన్నీ ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం స్టూడెంట్స్లో కాన్ఫిడెన్స్ లెవెల్ని ఇంప్రూవ్ చేయడానికి, అలాగే పేరెంట్స్ ప్రజెన్స్లో చైల్డ్ యొక్క ఇంప్రూవ్మెంట్ ఎలా ఉంది, వాళ్ళ నాలెడ్జ్ ఎలా ఉంది, ఎంత నాలెడ్జ్ గెయిన్ చేశారు అనేది తెలియజేయడం కోసం ఈ ప్రోగ్రామ్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుందండి. మొత్తం ఈ ప్రోగ్రాము 3 డేస్ జరుగుతుంది. ఈ 3 డేస్లో ఉన్న ప్రతి ఒక్క చైల్డ్ పార్టిసిపేట్ చేసి ప్రతి ఒక్క పేరెంట్ లైవ్లో ఆ చైల్డ్ యొక్క ప్రతి పేరెంట్ లైవ్లో చైల్డ్ యొక్క పర్ఫార్మెన్స్ని, వాళ్ళు ఎంత నాలెడ్జ్ గెయిన్ చేశారు, ఎంతవరకు ఏం చదువుతున్నారు, ఎంతవరకు చదువుతున్నారు అనేది లైవ్లో చూస్తారండి పేరెంట్స్. సో ఈ ప్రోగ్రామ్ అనేది లాస్ట్ ఇయర్ నుంచి నారాయణ సంస్థ విద్యా సంస్థలు స్టార్ట్ చేయడం జరిగిందండి. So last year only kids ప్రోగ్రామ్కి స్టార్ట్ చేశారు. ఈ ఇయర్ చామ్స్ వాళ్ళకు కూడా ఇంట్రడ్యూస్ చేశారండి. సో దీన్ని సహకరించిన మా మేనేజ్మెంట్కి ధన్యవాదాలు చెప్తున్నాను.